ఫ్రెండ్స్, కర్ణాటకలో ఉన్న షిమోగా అనే గ్రామం ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే ఎన్నో రకాల పాములకు నిలయంగా చెబుతారు. ఇక్కడ లేని పాము జాతి అంటూ ఉండదు. భారతదేశంలోని అత్యంత ప్రమాదకరమైన విషసర్పం క్రేట్ కూడా ఈ గ్రామంలో నివసిస్తుంది. క్రేట్ని సైలెంట్ కిల్లర్ అని కూడా అంటారు. అది ఏ పని చేయాలనుకున్నా నిశ్శబ్దంగా చేసేసి వెళ్ళిపోతుంది అని అర్థం. అందుకే ఆ పాముకు ఆ పేరొచ్చింది. అలాగే దాని దంతాలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే ఒకవేళ ఆ క్రేట్ ఎవరినైనా కాటు వేసినా ఆ వ్యక్తికి మాత్రం తెలీదు, అసలు పాము కాటు వేసిందన్న విషయమే గుర్తించలేడు. అంత సాఫ్ట్గా ఉంటుంది కాబట్టే సైలెంట్ కిల్లర్ అని ఆ పాముకు పేరు. కానీ అది కాని కాటు వేస్తే ఒక్క కాటులో విడుదలయ్యే విషం కారణంగా 5 డజన్ల మంది చనిపోతారట. అయితే ఈరోజు కర్ణాటకలోని ఓ గ్రామంలో ఈ విచిత్రమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. నిజానికి ఒక అమ్మాయి ఒక కొండపై నుండి పడిపోకుండా రక్షించడానికి ఈ గ్రామానికి ఆ పాము వచ్చింది. ఈ రహస్యం విని ఇక్కడి ప్రభుత్వం కూడా ఆశ్చర్యపోయింది. ఫ్రెండ్స్, ఈ సంఘటనను వివరించే ముందు హనుమంతుడికి నిజమైన భక్తుడు ఎవరైనా సరే కమెంట్ బాక్స్లో తప్పనిసరిగా జై బజరంగ్ బలి అని కామెంట్ చేయండి. కర్ణాటకలోని షిమోగా గ్రామంలో శీతల్ అనే ఒక అందమైన అమ్మాయి తన సవతి తల్లి, ఇద్దరు కవల సోదరీమణులతో కలిసి నివసించేది. శీతల్కు జన్మనిచ్చిన కొద్ది నిమిషాలకే ఆమె తల్లి మరణించగా శీతల్కు 7 సంవత్సరాల వయసున్నప్పుడు ఆమె తండ్రి కూడా మరణించాడు. శీతల్ చాలా శాంత స్వభావం కలిగిన అమ్మాయి, అందరికీ సహాయం చేయడానికి సిద్ధంగా ఉండే అమ్మాయి కూడా. కానీ శీతల్ సవతి తల్లి, ఆమె కవల సవతి సోదరి శీతల్ను చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవారు. ఇంటి పనులన్నీ శీతల్తోనే చేయించుకునేవారు. ఆమెను పని మనిషిగా చూసేవారు. శీతల్ శివునికి గొప్ప భక్తురాలు. రోజువారీ నియమం సమీపంలోని శివుడికి ఒక కుండతో నీళ్లను సమర్పించేది. శివాలయం ఎక్కడ ఉంటే అక్కడ పాములు తరచూ వచ్చి వెళ్తుంటాయని చాలామంది భక్తులు చెబుతారు. కానీ చాలా తక్కువ మంది మాత్రమే వాటిని చూడగలుగుతారు. ఒకరోజు శీతల్ ఆలయం నుండి మహాదేవుడికి నీరు పోసి గుడి నుండి తిరిగి వస్తూ ఉండగా గుడి మెట్ల మీద పాము తన వైపు వస్తూ ఉండడం కనిపించింది. శీతల్ వెంటనే ఆ మహాదేవుడిని తలుచుకుని పిలిచింది. నువ్వు నా దగ్గరకు వచ్చావు, కానీ నాకు నీళ్లు తప్ప ఇంకేమీ ఇవ్వడానికి లేవు అన్నది. తన చేతిలో ఉన్న కుండలో కొంత నీరు ఉంది. ఆమె ఏడుస్తూ, ఓ ప్రభు, పాములకు పాలు నైవేద్యంగా పెట్టాలని తెలుసు, కానీ ఇప్పుడు అలా చేయలేను, నా దగ్గర ఈ నీరు తప్ప మరేమీ లేదు అని చెబుతూ పాముకు నీళ్లిచ్చింది. అప్పుడు నిజంగా అద్భుతం జరిగింది. శీతల్ ఇచ్చిన నీటిని ఆ పాము తాగింది. ఇక అప్పుడు శీతల్ యొక్క సవతి సోదరిని పెళ్లి చూపులు చూసుకోవడం కోసం పక్క ఊరు నుంచి ఒక పెద్ద కుటుంబానికి చెందిన వ్యక్తి వస్తున్నాడు అని తెలుసుకుంది. అలాగే అతను చాలా అందంగా ఉన్నాడన్న విషయం తెలుసుకుంది. దాంతో ఆ రోజు శీతల్ సవతి తల్లి ఆమెను గుడికి వెళ్ళనివ్వలేదు.
ఈరోజు నువ్వు నీ దేవుణ్ణి పక్కన పెట్టి మంచి మంచి వంటకాలు తయారు చేయాలి అని శీతల్తో చెప్పింది. ముందుగా ఇంటిని శుభ్రం చెయ్యి, అంతేకాదు జాగ్రత్తగా విను, నువ్వు పొరపాటును కూడా ఈ దరిద్రపు ముఖంతో ఇంటికి వచ్చే గెస్ట్ల ముందుకు అస్సలు రాకూడదు. వచ్చావంటే మాత్రం ఆ తర్వాత ఏం జరుగుతుందో ఏం చేస్తానో నాకే తెలీదు అని వార్నింగ్ ఇచ్చింది సవతి తల్లి. శీతల్ గుడిలోకి వెళ్ళకపోవడంతో చాలా బాధపడింది. కానీ సవతి తల్లి చెప్పినట్టు చేయక తప్పలేదు. పక్క ఊరి కుటుంబానికి చెందిన ఆ అందమైన అబ్బాయి శీతల్ ఇంటికొచ్చాడు. శీతల్ సవతి చెల్లెలు అంత అందమైన అబ్బాయిని చూసేసరికి మైండ్ పోయింది. ఇంత అందంగా ఉన్నాడేంటా అని అనుకుంది. అంతకంటే ఆ అబ్బాయి చాలా అందగాడు, తెలివైనవాడు. శీతల్ సవతి తల్లి అతిథులకు ఆతిథ్యం ఇచ్చింది. కానీ శీతల్ని వంటగదిలో నుంచి బయటకు రానివ్వకుండా చేసేసింది. ఇక అమ్మాయిని చూసుకుని అన్ని మాటలు పూర్తి చేసుకున్నాక ఆ అబ్బాయి కుటుంబం ఇంటికి తిరిగి వెళ్లడానికి సిద్ధమయ్యారు. అలా బయటకు వెళ్ళిపోయారు. ఆ అబ్బాయి అనుకోకుండా తన ఫోన్ను అమ్మాయి వాళ్ళింట్లో మర్చిపోయాడు. అయితే అందరూ వెళ్ళిపోయారు అనుకున్న శీతల్ వంటగదిలోంచి అందరూ తిన్న పాత్రలన్నిటినీ తీయడానికి హాల్లోకొచ్చింది. అదే సమయానికి ఆ అబ్బాయి తన మొబైల్ కోసం వెతుకుతూ వచ్చి శీతల్ని అనుకోకుండా చూశాడు. శీతల్ని అలా చూడగానే అతను ఫ్లాట్ అయిపోయాడు. ఆమె ముఖంలోని సింప్లిసిటీకి, అందానికి అతను మైమర్చిపోయాడు. శీతల్ ఆ అబ్బాయిని చూసేసరికి తన సవతి తల్లి ఇదంతా చూస్తే ఊరుకోదు అని వెంటనే శీతల్ భయపడుతూ కిచెన్ వైపు పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. ఆ అబ్బాయి కూడా ఆమెను వంటగది వైపు అనుసరిస్తూ వెళ్ళాడు. ఇంతలో ఆమె సవతి తల్లి అతన్ని ఆపి, ఆమె ఈ ఇంటి పని మనిషి, ఆమె వెనుక మీరెక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. నేను ఆ అమ్మాయితో ప్రేమలో పడ్డానని, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని చెప్పాడతను. ఇలా చెప్పి ఆ రోజు తల్లిదండ్రులతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ శీతల్ సవతి తల్లి, శీతల్ సవతి సోదరిమణులు ఇద్దరూ కూడా శీతల్ మీద చాలా కోపంగా ఉన్నారు. శీతల్ సవతి తల్లి తన కూతుళ్లలో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోమని ఆ అబ్బాయిని కోరింది. ఆ అబ్బాయి కోసం శీతల్ని చంపేందుకు కూడా సిద్ధపడింది. మరుసటి రోజు ఉదయం శీతల్ సవతి తల్లి ప్రవర్తన ఒక్కసారిగా మారిపోయింది. శీతల్ని పిలిచి, నువ్వు రోజు ఇంటి పని చేసి చేసి అలసిపోతున్నావు కదా, నువ్వు ఒక్కరోజు కూడా సుఖంగా లేవు. ఈరోజు నిన్ను ఒక చోటికి తీసుకెళ్తాను, అక్కడ నీకు ప్రశాంతత లభిస్తుంది అని చెప్పింది. త్వరగా టిఫిన్ చెయ్యి, మనమందా సరదాగా అలా వెళ్ళొద్దాం అని చెప్పింది. ఆ మాటలు విన్న శీతల్ చాలా సంతోషించింది. త్వరగా ఇంటి పనులన్నీ పూర్తి చేసి తన సవతి తల్లి కవల సోదరీమణులతో కలిసి సమీపంలోని కొండ ప్రాంతంలో అలా నడుస్తూ హాయిగా వెళ్తూ ఉంది. శీతల్ని ఆమె సవతి తల్లి చాలా ఎత్తైన రాయి దగ్గరకు తీసుకెళ్ళింది. అలా తన తల్లి అంత ప్రేమ చూపించేసరికి శీతల్ కూడా చాలా సంతోషంగా ఉంది. అంతలో అదను చూసి ఆ సవతి తల్లి ఒక్కసారిగా శీతల్ని వెనక నుంచి ఆ లోయలోకి తోసేసింది. తర్వాత ఏమీ తెలియనట్టు ఏడుస్తూ తన కూతుళ్ల వద్దకు వెళ్ళి, మీ చెల్లెలు ఇలా కిందికి దూకేసింది అని చెప్తూ నటిస్తూ ఏడవడం స్టార్ట్ చేసింది. శీతల్, ఇక మనకు లేదు, బండరాయి మీద నుంచి కాలు జారి కాలువలో పడిపోయింది అని చెప్పింది.
ఇక ఆ అబ్బాయి కుటుంబం వాళ్ళకి కూడా అదే విషయాన్ని సమాచారం అందించింది. ఆ మాట వినగానే కుర్రాడు నమ్మలేక శీతల్ ఇంకా బతికే ఉందని గుండెలు బాదుకుంటూ తన ఇద్దరు స్నేహితులతో కలిసి ఆ రాతి ప్రాంతానికి వెళ్ళాడు. శీతల్ కోసం అక్కడ అంతా వెతికాడు. ఆ రోజు శీతల్ యొక్క సవతి తల్లి ఆమెను కొండపై నుంచి తోసినప్పుడు ఒక పాము ఆమెను పడిపోకుండా కాపాడింది. ఆ రోజు గుడి మెట్ల మీద శీతల్ పాలకు బదులుగా నీళ్లు పోసి ఏ పామునైతే కాపాడిందో ఆ పామే ఇప్పుడు శీతల్ని కాపాడింది. శీతల్ని రక్షించిన తర్వాత కొంతసేపటికి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శీతల్ తన సవతి తల్లి చర్యలతో చాలా అసంతృప్తిగా ఉంది. కానీ తాను ఎక్కడికి వెళ్లాలో తెలియక బాధపడుతూ కూర్చుంది. అప్పుడే శీతల్ దగ్గరకు ఒక వృద్ధురాలు వచ్చి, తల్లి, రాత్రి అవుతోంది, ఒంటరిగా ఈ అడవిలో ఉండడం అంత మంచిది కాదు, రా నా గుడిసెలో ఈ రాత్రి నిద్రపోదువుగాని అని చెప్పి ఆమెను తనతో తీసుకెళ్ళింది. అంత ఎత్తు మీద నుంచి పడేసరికి శీతల్ కాళ్లకు గాయాలయ్యాయి. ఆ వృద్ధురాలు శీతల్ గాయాలకు మందు రాసి ఆహారం తినిపించి నిద్రపుచ్చింది. మరుసటి రోజు శీతల్ వృద్ధురాలితో కలప తేవడం కోసం అడవికి వెళ్ళినప్పుడు ఆమె కోసం వెతుకుతున్న పక్క ఊరి గ్రామ పెద్ద కొడుకు అకస్మాత్తుగా ఆమె దగ్గరకొచ్చాడు. శీతల్ని చూడగానే అతని కళ్లలో ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ఆ అబ్బాయి శీతల్తో, నువ్వు బతికే ఉన్నావా? దేవుడా, ధన్యవాదాలు, నా కోసం శీతల్ని బతికించావు అని దేవుడికి కృతజ్ఞతలు చెప్పాడు. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, నాతో రా అన్నాడు. అయితే శీతల్ ఆ వృద్ధురాలికి చెప్పి వస్తాను అని చెప్పి వెనక్కి తిరిగి చూసింది. అయితే ఆమె వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. శీతల్ ఆ అబ్బాయితో కలిసి వృద్ధురాలి గుడిసె ఉన్న ప్రాంతానికి వెళ్ళగా అక్కడ గుడిసె కూడా లేదు. కొండ చర్యలు విరిగి పడకుండా కాపాడి వృద్ధురాలి రూపంలో ఆశ్రయం కల్పించింది ఆ మహాదేవుడే అని శీతల్ అర్థం చేసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు. శీతల్ ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పింది. తర్వాత శీతల్ ఆ అబ్బాయితో వెళ్ళి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. శీతల్ సంతోషంగా తనకంటూ ఒక అందమైన కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంది. ఈ సంఘటన గురించి మీ అభిప్రాయం ఏంటి? క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.